ఇటు మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కుప్పంలో పర్యటిస్తున్నారు. టీడీపీ కాడర్ జనసేన నాయకులతోనూ నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. దీంతో పాటు కొన్ని పబ్లిక్ మీటింగుల్లోనూ ఆయన పాల్గొన్నారు. అయితే ఎప్పుడూ లేని విధంగా పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు ఆయనకు. చంద్రబాబు మూడో రోజు పర్యటనకు సంబంధించిన సమాచారం కుప్పం నుండి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
భాగంగా రెండు రోజుల పాటు మొదటి రోజు గుడిపల్లిలో ప్రసంగించారు. అదేవిధంగా నిన్నంతా కూడా రామకుప్పం శాంతిపురంలో కూడా ఆ చంద్రబాబు నాయుడు ప్రసంగించిన విషయం తెలిసిందే. అయితే మూడు రోజుల పాటు కూడా చంద్రబాబు నాయుడు కార్యక్రమాలన్నీ పూర్తి స్థాయిలో సక్సెస్ అయినని చెప్పుకోవచ్చు. అయితే మూడో రోజు ఎటువంటి కార్యక్రమాలు ఉండబోతాయి, ఈ రోజు ఎలా ఉంటుంది అనే దానిపైన మాట్లాడడానికి పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ మురళీమోహన్ గారు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. నాకు చెప్పండి, ఇప్పటికే చంద్రబాబు నాయుడు గతంలో ఎన్నడూ లేని విధంగా అదే రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా సొంత సొంత నియోజకవర్గానికి వచ్చింది. ఇక్కడ జనాదరణ ఎట్లుంది, రాబోయే ఎన్నికలు ఎలా ఉండబోతుంది, ఈరోజు ప్రోగ్రామ్స్ ఎలా ఉండబోతాయి?
మూడు రోజుల పర్యటన నిమిత్తం కుప్పంకు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొలిసారి ఆయన కుప్పం నియోజకవర్గానికి వచ్చినప్పుడు ప్రజలు ఏ రకంగా అయితే బ్రహ్మరథం పట్టారో అంతకు మించి రెట్టించినటువంటి ఉత్సాహంతో ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడికి వచ్చి చాలామంది మీసాలు మెల్లేసి తొడలు కొట్టి ఏదేదో చెప్పిపోయారు. ఈరోజు వచ్చి చూడమని చెప్తున్నా వాళ్ళని, కుప్పం జన నీరాజనంగా మారింది. రెండు రోజులు ఆయన వివిధ కార్యక్రమాల్లో హాజరైతే లక్షలాది మంది జనం ఎక్కడికక్కడ ఆయన ఆపి స్వాగతం పలికినటువంటి తీరు చూస్తుంటే కుప్పంలో లక్ష మెజారిటీ గ్యారంటీ అన్నటువంటి స్ఫూర్తిని వాళ్ళు నింపుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కుప్పంలో లక్ష మెజారిటీతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు గెలవబోతున్నారు. మీరు చూశారు, చాలా సందర్భాల్లో నేను కూడా ఒక జర్నలిస్ట్గా కవరేజ్కి రావడం జరిగింది. మూడు రోజులుగా చంద్రబాబు నాయుడు గారి కోసం ప్రజలు వస్తున్నటువంటి తీరు కానీ, కుప్పం బయట నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా కొద్దిగా ఆగమని చెప్పినా కూడా కుప్పంలో ఉన్నటువంటి మండలాలు అన్ని మండలాల నుంచి కూడా అశేషంగా తరలి వస్తున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఎక్కడా కూడా తీరిక లేనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మీరు గమనించినట్లయితే మీరు కూడా రెండు మూడు రోజులుగా గమనిస్తున్నారు. కనీసం పది పదహైదు మీటర్లు దాటి వెళ్ళినా అక్కడ ఒక రెండు వందలు మూడు వందల మంది నిలుస్తున్నారు. అంటే వంద మీటర్లకు ఒక చోట కూడా భారీగా జనం గుమిగూడి ఆయనకు హారతులు ఇచ్చి కర్పూర హారతులు ఇచ్చి స్వాగతం పలుకుతున్నారు. చాలామంది ఇప్పటికే ఒక క్లారిటీకి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో నూట అరవై ఒక్క స్థానాలకు పైగా తెలుగుదేశం జనసేన సమన్వయంగా గెలవబోతోంది. ఈ రెండు సంయుక్తంగా పోటీ చేస్తే ఆంధ్రప్రదేశ్లో స్వీప్ అవుతుందని చెప్పి ఇప్పటికే ఒక అంచనాకు రావడం జరిగింది. కుప్పంలో కూడా ఒక క్లారిటీ వచ్చింది. లక్ష మెజారిటీ అన్నది చాలా తక్కువ ఉన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నా.
మొత్తంగా చెప్పండి, మీరు ఇప్పటికే జర్నలిస్టులుగా ఉన్నారు, అంటే ఇప్పుడు రాజకీయాలకు ఎంటర్ అయినారు, అంటే దీన్ని ఎలా చూస్తుంటారు, మీకు ఏ విధంగా ఓట్లు వేస్తారంటారు?
చంద్రబాబు నాయుడు గారిని ఆ కటౌట్ చూస్తే కొన్ని కొన్ని నమ్మే డూడ్ అనే డైలాగ్ని చంద్రబాబు నాయుడు గారికి అన్వయించవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని చూడంగానే అభివృద్ధి సంక్షేమానికి రెండు కళ్ళుగా ఆయన పరిపాలన కొనసాగించినటువంటి తీరును మనం మనం చూసుకున్నట్లయితే గడిచిన పద పదహైదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కానీ ఆయన అసెంబ్లీలో లేవనెత్తినటువంటి అంశాలు కానీ, పరిపాలనలో ఉన్నప్పుడు చేసినటువంటి పథకాలు కానీ, ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే ఎవరైనా ఆకర్షితులు అవ్వాలి. నేను కూడా ఒక జర్నలిస్ట్గా పనిచేసినటువంటి వ్యక్తి కూడా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చూసి ఆకర్షితులయ్యి ఈరోజు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకమైనటువంటి కార్యకర్తగా ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమింపబడే తెలుగుదేశం అభ్యర్థిగా నేను బరిలోకి దిగానంటే ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలే గెలిపిస్తానన్నటువంటి విశ్వాసం, నేను అభ్యర్థినైనా నా కటౌట్ మాత్రం చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి విశ్వాసాన్ని నేను ఎందుకు వ్యక్తం చేయగలుగుతున్నానంటే ప్రజల్లో ఆయనకు ఆ రకమైనటువంటి ఆదరణ ఉంది, ఆయన పట్ల నమ్మకం ఉంది కాబట్టి ఆ ఆదరణ నమ్మకం నన్ను గెలిపిస్తుందన్నటువంటి విశ్వాసంతో నేను ముందుకెళ్తున్నా.
ఇది మొత్తం మీద చూసుకుంటే పూతలపట్టు ఇన్ఛార్జి ఆ డాక్టర్ మురళీమోహన్ చెప్పినట్టు ఇప్పటికే మూడు రోజుల పాటు చంద్రబాబు నాయుడికి ఇక్కడ ఆ బ్రహ్మరథం అయితే పట్టారు. ప్రతి ఒక్కరు కూడా ఆర్తులు గజమాలతో నిరాదరణ పలకం. అయితే మూడో రోజు మాత్రం ఇంకా ఈ కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తయిన అనంతరం తిరుగు ప్రయాణమై బెంగళూరుకి చేరుకుంటారు. అక్కడి నుంచి హైదరాబాద్కు చేరుకునే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, కుప్పం.